టాలీవుడ్లో అనేక మంది హీరోయిన్లు ఉన్నారు. అయితే వారిలో కొంతమందికి ఎక్కువ పెళ్ళిళ్ళు అయ్యాయి. మరి టాలీవుడ్లో ఉన్న హీరోయిన్లలో ఎక్కువ పెళ్ళిళ్ళు ఎవరికి అయ్యాయి? వారి భర్తలు ఎవరు? వారు ఏం చేస్తుంటారు? వంటి ఆసక్తికరమైన విషయాలు ఈ వీడియోలో చూద్దాం రండి. అంతకంటే ముందుగా ఈ వీడియోను వెంటనే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే మా kaburle kaburlu YouTube ఛానల్ను వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. టాలీవుడ్లో హీరోయిన్గా ఎంతో మంచి పేరు సాధించారు రాధిక. ఈమెకు 3 పెళ్లిళ్ళు అయ్యాయి. ఈమె మొదటి భర్త పేరు ప్రతాప్. ఈయన తమిళంలో యాక్టర్గా ఉండేవారు. అయితే వీరిద్దరూ విడాకులు తీసుకుని విడిపోయారు. తర్వాత రిచర్డ్ హార్డీ అనే వ్యక్తిని రెండో వివాహం చేసుకున్నారు రాధిక. వీరు కూడా విడాకులు తీసుకున్నారు. తర్వాత టాలీవుడ్లో అలాగే తమిళ చిత్ర పరిశ్రమలో యాక్టర్గా, హీరోగా ఎంతో పేరు సాధించిన శరత్ కుమార్ను మూడో వివాహం చేసుకున్నారు రాధిక. అలాగే టాలీవుడ్లో హీరోయిన్గా పేరుగాంచారు లక్ష్మి. ఈమెకు కూడా 3 పెళ్లిళ్ళు అయ్యాయి. ఈమె మొదటి భర్త పేరు భాస్కర్. ఈయన ఒక సంస్థలో ఉద్యోగిగా ఉండేవారు. అయితే వీరిద్దరూ విడిపోయారు. తర్వాత మోహన్ని రెండో వివాహం చేసుకున్నారు లక్ష్మి. ఈయన యాక్టర్గా ఉండేవారు. అయితే వీరిద్దరూ కూడా విడిపోయారు. తర్వాత యాక్టర్ కమ్ డైరెక్టర్ అయిన శివచంద్రన్ను మూడో వివాహం చేసుకున్నారు లక్ష్మి. అలాగే టాలీవుడ్లో హీరోయిన్గా ఎంతో గొప్ప పేరు సాధించారు జయసుధ. ఈమెకు కూడా 3 పెళ్లిళ్ళు అయ్యాయి. ఈమె మొదటి భర్త పేరు రాజేంద్ర ప్రసాద్. అయితే వీరిద్దరూ విడాకులు తీసుకుని విడిపోయారు. తర్వాత నితిన్ కపూర్ను రెండో వివాహం చేసుకున్నారు జయసుధ. ఈయన టాలీవుడ్తో పాటు బాలీవుడ్లో నిర్మాతగా ఉండేవారు. అయితే ఈయన మరణించడం బాధాకరం. అయితే ఇటీవల జయసుధ మూడో వివాహం చేసుకున్నట్టు తెలుస్తుంది. ఆమె మూడో భర్త పేరు జేమ్స్. ఈయన ఎన్ఆర్ఐగా ఉన్నారు. అలాగే టాలీవుడ్లో హీరోయిన్గా పేరు సాధించారు సీత. ఈమె 2 వివాహాలు చేసుకున్నారు. ఈమె మొదట టాలీవుడ్తో పాటు తమిళ చిత్ర పరిశ్రమలో యాక్టర్ కమ్ డైరెక్టర్గా ఉన్న పార్థిబన్ను ప్రేమించి పెళ్లి చేసుకున్నారు. తర్వాత వీరిద్దరు విడాకులు తీసుకుని విడిపోయారు. అయితే తర్వాత టీవీ యాక్టర్ అయిన సంతోష్ని ఈమె రెండో వివాహం చేసుకున్నారు. అలాగే టాలీవుడ్లో హీరోయిన్గా అలాగే సీరియల్ నటిగా మంచి పేరు సాధించారు జ్యోతిరాయ్. ఈమెకు కూడా 2 వివాహాలు అయ్యాయి. ఈమె పలు సినిమాల్లో హీరోయిన్గా యాక్ట్ చేసి ఆకట్టుకున్నారు. ఈమె మొదటి భర్త పేరు పద్మనాభం. ఈయన ఇంజనీర్గా వర్క్ చేస్తుంటారు. అయితే వీరిద్దరు విడిపోయారు. తర్వాత సీరియల్ డైరెక్టర్ అయిన సురేష్ కుమార్ను రెండో వివాహం చేసుకున్నారు జ్యోతిరాయ్. అలాగే టాలీవుడ్లో హీరోయిన్గా ఎంతో పేరు సాధించారు గౌతమి. ఈమె తమిళ చిత్ర పరిశ్రమలో కూడా ఎన్నో సినిమాల్లో హీరోయిన్గా నటించారు. అయితే ఈమెకు 2 వివాహాలు అయ్యాయి. ఈమె మొదటి భర్త పేరు సందీప్ భాటియా. ఈయన వ్యాపారవేత్తగా ఉండేవారు. అయితే వీరిద్దరూ విడాకులు తీసుకుని విడిపోయారు. తర్వాత టాలీవుడ్తో పాటు తమిళ చిత్ర పరిశ్రమలో టాప్ హీరోగా ఉన్న కమల్ హాసన్ రెండో వివాహం చేసుకున్నారు గౌతమి. వీరిద్దరు కలిసి ఎన్నో ఏళ్ళు సహజీవనం చేశారు. అయితే తర్వాత వారిద్దరు విడిపోతున్నట్టు సోషల్ మీడియా వేదికగా ప్రకటించారు. అలాగే టాలీవుడ్లో హీరోయిన్గా ఎంతో టాప్ ప్లేస్ని సాధించారు ఇలియానా. ఈమెకు కూడా రెండు వివాహాలు అయ్యాయి. ఈమె మొదటి భర్త పేరు ఆండ్రూ. అయితే వీరిద్దరూ విడిపోయారు. తర్వాత మైకేల్ డొనాల్డ్ను రెండో వివాహం చేసుకున్నారు ఇలియానా. అయితే ఈయన మోడలింగ్ చేస్తూ ఉంటారు. అలాగే టాలీవుడ్లో అలాగే తమిళ చిత్ర పరిశ్రమలో లేడీ సూపర్ స్టార్గా ఎంతో పేరు సాధించారు నయనతార. ఈమెకు రెండు వివాహాలు అయ్యాయి. ఈమె మొదట టాలీవుడ్తో పాటు తమిళ చిత్ర పరిశ్రమలో హీరోగా, కొరియోగ్రాఫర్గా ఎంతో పేరు సాధించిన ప్రభుదేవను ప్రేమించారు. వీరిద్దరూ ఆల్మోస్ట్ పెళ్లి వరకు వెళ్ళారు. అయితే ప్రభుదేవ భార్య కోర్టులు మెట్లు ఎక్కడంతో వీరి వివాహం రద్దయింది. అయితే తర్వాత తమిళ చిత్ర పరిశ్రమలో డైరెక్టర్గా ఉన్న విఘ్నేష్ శివన్ను ప్రేమించి రెండో వివాహం చేసుకున్నారు నయనతార. ఇలా ఈమెకు రెండు వివాహాలు అయ్యాయి. అలాగే టాలీవుడ్లో టాప్ హీరోయిన్గా పేరు సాధించారు సమంత. ఈమెకు కూడా రెండు వివాహాలు అయ్యాయి. ఈమె మొదటి భర్త పేరు నాగ చైతన్య. ఈయన టాలీవుడ్లో హీరోగా ఎంతో పేరు సాధించారు. అయితే పలు అనివార్య కారణాల వల్ల వీరిద్దరూ విడాకులు తీసుకుని విడిపోయారు. తర్వాత సమంత టాలీవుడ్తో పాటు బాలీవుడ్లో డైరెక్టర్గా ఉన్న రాజ్ను రెండో వివాహం చేసుకున్నారు. అలాగే టాలీవుడ్లో హీరోయిన్గా టాప్ ప్లేస్లో ఉన్నారు రష్మిక మందన. అయితే ఈమె కన్నడ చిత్ర పరిశ్రమలో హీరోగా ఉన్న రక్షిత్ శెట్టిని ప్రేమించారు. వీరిద్దరూ ఎంగేజ్మెంట్ కూడా చేసుకున్నారు. కొన్ని రోజుల్లో పెళ్లి అనగా వీరి పెళ్లి రద్దయింది. అయితే ఇటీవల రష్మిక టాలీవుడ్లో యంగ్ హీరోగా దూసుకుపోతున్న విజయ్ దేవరకొండకు దగ్గరయ్యి ఎంగేజ్మెంట్ చేసుకుని వివాహం ద్వారా ఒక్కటయ్యారు. అలాగే టాలీవుడ్లో హీరోయిన్గా ఎంతో పేరు సాధించారు మీనా. అయితే ఈమెకు విద్యాసాగర్తో వివాహం జరిగింది. ఈయన సాఫ్ట్వేర్ ఇంజనీర్గా వర్క్ చేసేవారు. అయితే ఈయన అనారోగ్యంతో మరణించడం బాధాకరం. అయితే మీనా ఇటీవల తమిళంలో హీరోగా ఎంతో పేరు సాధించిన ధనుష్తో రెండో పెళ్లి చేసుకున్నట్టు ప్రచారం జరుగుతుంది. ఇవన్నీ మొత్తంగా టాలీవుడ్లో ఉన్న హీరోయిన్లకు సంబంధించి వారిలో ఎక్కువ మంది పెళ్లి చేసుకున్న విషయాలకు సంబంధించిన కబుర్లు. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే మా kaburle kaburlu యూట్యూబ్ ఛానల్ను వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.